హలో ఎవ్రీవాన్, ఇలాంటి వీడియోస్ మీకు ముందుగా కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అప్కమింగ్ రివ్యూలోకి వెళ్ళిపోదాం. ఎపిసోడ్ స్టార్ట్ అవ్వగానే డిబిఎస్టీ కాలేజ్లో వసుధార బర్త్డే సెలబ్రేషన్స్ చాలా గ్రాండ్గా జరుగుతాయి. వసుధార కూడా రిషి తన పక్కనే ఉన్నట్లు, రిషి ఒకవేళ ఉండి ఉంటే తన బర్త్డే సెలబ్రేషన్స్ని ఎంత బాగా జరిపించేవాళ్ళో అంత బాగా జరుగుతుంది కాబట్టి రిషి తనతో లేడన్న ఫీలింగ్ని పక్కన పెట్టి స్టూడెంట్స్ అందరితో కలిసి తన బర్త్డేని హ్యాపీగా సెలబ్రేట్ చేసుకుంటుంది వసుధార. వసుధార హ్యాపీనెస్ని చూసి మను, మహేంద్ర, అనుపమ అందరూ చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. శైలేంద్ర మాత్రం చాలా జెలస్గా ఫీల్ అవుతాడు. అలా వసుధార బర్త్డే సెలబ్రేషన్స్ కంప్లీట్ అయిపోతాయి. ఇది ఇలా ఉండగా ఈవినింగ్ అవుతుంది. వసుధార, మహేంద్ర, అనుపమ ఇంటికి రీచ్ అవుతారు. మహేంద్ర వసుధార అండ్ అనుపమతో, మను చాలా గొప్పవాడమ్మా, తనని కన్నా తల్లిదండ్రులు ఎవరో కానీ చాలా గొప్పవారు. ఎందుకంటే ఎదుటివారి మనసుని అర్థం చేసుకొని వారిలో ఎప్పుడూ ఆనందాలని నింపాలనుకుంటాడు మన మను. తనకి ఎంత కష్టంగా అనిపించినా నువ్వు పాపం మార్నింగే ఒక నిదర్శనం. నువ్వు తనని అర్థం చేసుకోకుండా తనని నువ్వు ఎన్ని మాటలు అన్నా ఒక్క మాట కూడా నిన్ను తిరిగి అనలేదు మను. తన మనసులోనే దాచుకున్నాడు. అవన్నీ పక్కన పెట్టి నువ్వు సంతోషంగా ఉండాలనే కోరుకున్నాడు. నిజంగా ఎవరు కానీ మను వాళ్ళ తల్లిదండ్రులో వారిని కలిసి వారిని మనస్ఫూర్తిగా అభినందించాలి అనిపిస్తుంది అని అంటారు మహేంద్ర. మహేంద్ర మాట్లాడుతున్న మాటలకి లోపల చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు అనుపమ. నువ్వేమంటావు అనుపమ అని అడుగుతారు. అవును మహేంద్ర, నిజంగా అతను చాలా గ్రేట్ అని అంటుంది అనుపమ. ఇంకా మహేంద్ర అలా అనుమానంగా అనుపమ వైపు చూస్తూ ఉంటారు. వసుధార మహేంద్రతో, మావయ్య ఇక రేపటి నుండి మనం మిషన్ ఎడ్యుకేషన్ ప్రోగ్రాంపై ఫోకస్ చేయాలి, ఎందుకంటే మినిస్టర్ గారితో కూడా కొన్ని విషయాల్ని డిస్కస్ చేయాలి అని అంటుంది వసుధార. తప్పకుండా అమ్మా అని అంటారు మహేంద్ర. ఇది ఇలా ఉండగా నైట్ అవుతుంది. అనుపమ ఇంకా ఒక ఫోటోని చూస్తూ చాలా ఎమోషనల్గా ఫీల్ అవుతూ ఉంటారు. ఆ ఫోటో ఎవరిదో కాదు, మనుదన్నమాట. ఇంకా మను ఫోటోని చూస్తూ అలా మను గురించి ఆలోచిస్తూ, నాన్న మను, నిన్ను ఇవాళ మహేంద్ర వసుధార పొగుడుతుంటే నేను ఎంతగానో సంతోషించాను. ఒక కొడుకు ప్రయోజకుడైనప్పుడు వాళ్ళ తల్లిదండ్రులు ఎంత ఆనందాన్ని పొందుతారో నేను ఇవాళ అంత ఆనందాన్ని పొందాను. కానీ మనస్ఫూర్తిగా నిన్ను దగ్గరికి తీసుకోలేని దుస్థితి నాది, నిన్ను నోరారా పొగడలేని నోరు నాది. నేను ఇలా ఉంటున్నందుకు నా మీద నాకే చాలా గిల్టీగా అనిపిస్తుంది. కానీ కొన్ని జీవితాలు మారవు కదా నాన్న. అందరూ సంతోషంగా ఉండడం ముఖ్యమని ఎలా నేనైతే ఆలోచిస్తానో నువ్వు కూడా నాలాగే ఆలోచిస్తూ నువ్వు బాధపడినా పర్లేదు కానీ పక్కన వాళ్ళు సంతోషంగా ఉండాలనే నువ్వు కూడా కోరుకుంటావు.
ఇలా ఆలోచించడం వల్లే నా జీవితం ఇలా అయ్యింది, కానీ నువ్వు మాత్రం అలా అవ్వకూడదు అని మను ఫోటో వైపు చూస్తూ మాట్లాడుతూ ఉంటుంది అనుపమ. అదే టైంకి కరెక్ట్గా వసుధార మేడం అని పిలుస్తుంది. వెంటనే ఆ ఫోటోని తీసి డ్రాలో పెట్టేస్తారు అనుపమ. మేడం ఏం చేస్తున్నారు అని అడుగుతుంది వసుధార. ఏం లేదమ్మా, ఏం లేదు, ఏంటి ఇలా వచ్చావు అని అడుగుతారు అనుపమ. ఏం లేదు మేడం, మిషన్ ఎడ్యుకేషన్ హెడ్ ఇప్పుడు మీరే కాబట్టి ఏ ఊర్లను విజిట్ చేయాలి, ఎలాంటి బస్తీలకి వెళ్ళాలి అనే లిస్ట్ని మీరు ప్రిపేర్ చేసి నాకు ఇస్తే నేను వాటిపై ఒక యాక్షన్ తీసుకుంటాను అని అంటుంది వసుధార. ఓకే, నేను ఇప్పుడే వెళ్ళి ఆ లిస్ట్ని రెడీ చేస్తాను అని ఇంకా తడబడుతూ కంగారు పడుతూ ఉంటుంది అనుపమ. వసుధారాకి డౌట్ వస్తుంది, ఎందుకని అనుపమ మేడం ఇంత కంగారు పడుతున్నారు, తను ఏదో చూస్తున్నారు, నేను తన దగ్గరికి రాగానే వెంటనే డ్రాలో పెట్టేశారు, అసలు అక్కడ ఏముంది, ఎవరిని చూస్తున్నారు అని వసుధార ఆలోచిస్తూ ఉంటుంది. ఈ విషయాన్ని మావయ్య గారికి చెప్దామా? వద్దులే, ఇదేంటో నేనే తెలుసుకుంటాను, అసలు అనుపమ మేడం ఎందుకంత కంగారు పడుతున్నారో నేను ఖచ్చితంగా తెలుసుకుంటాను అని వసుధార ఫిక్స్ అవుతుంది. ఇది ఇలా ఉండగా మార్నింగ్ అవుతుంది. మహేంద్ర, అనుపమ, వసుధార కాలేజ్కి వెళ్ళడానికి రెడీ అవుతారు. ఇంకా అనుపమ కూడా రెడీ అయి బయటికి వస్తుంది. మేడం, నేను చెప్పిన ఫైల్ని మీరు రెడీ చేశారా అని అడుగుతారు. ఆ చేశాను వసుధారా. అయ్యో అది డ్రాలోనే ఉంది, నేను తీసుకువస్తాను అని అంటారు. పర్లేదు మేడం, నేను తెచ్చుకుంటాను అని వసుధార అనుపమ రూమ్కి వస్తుంది. ఇంకా అనుపమ రూమ్కి వచ్చి ఆ డ్రా ఓపెన్ చేసి చూడగానే అక్కడ ఒక ఫోటో కనబడుతుంది. ఇంకా ఫోటోని చూసి వసుధార ఒక్కసారిగా స్టన్ అయిపోతుంది. ఎందుకంటే ఆ ఫోటో అనేది మనుదన్నమాట. మను, అనుపమ మేడం ఇద్దరూ పక్క పక్కనే ఉండి చాలా ప్రేమగా దిగిన ఫోటో అది. ఇంకా అది చూసిన వసుధార తనని తానే నమ్మలేకపోతూ ఉంటుంది. ఒక్కసారిగా స్టన్ అయిపోతుంది వసుధార. ఈ విషయాన్ని ఎందుకు మేడం దాచారు అని ఇంకా అలా ఆ ఫోటోని అక్కడ పెట్టేసి ఫైల్ తీసుకొని వస్తుంది వసుధార. ఇంకా అనుపమ, ఏంటమ్మా వసుధార టెన్షన్గా ఉన్నావు అని అడుగుతారు. ఏం లేదు మేడం, రండి వెళ్దాం అని అంటుంది వసుధార. వసుధార మాత్రం ఆలోచిస్తూనే ఉంటుంది. అంటే మను గారికి అనుపమ మేడంకి ముందే పరిచయం ఉంది. మను గారు ఆ ఫోటోలో చూడ్డానికి కాస్త చిన్నగా ఉన్నారు. అంటే వీరి పరిచయం ఇప్పటి కాదా, కొన్నేళ్ల నిండా? మరి ఎందుకు ఇద్దరు దూరం దూరంగా ఉంటున్నారు? అసలు ఎవరికీ ఎవరు తెలియనట్టుగా, అసలు వాళ్ళు ఇప్పుడే కలుసుకున్నట్లుగా, ఒకరికి ఒకరికి అంతకు ముందు పరిచయం లేనట్టుగా ఎందుకు అలా ఉంటున్నారు? అసలు ఏంటి వీళ్ళిద్దరి మధ్యలో ఉన్న సంబంధం ఏంటి అని ఆలోచిస్తూ ఉంటుంది వసుధార.
అనుపమ మేడంని అడగాలా? లేదు, అనుపమ మేడం ఎంత అడిగినా చెప్పటం లేదు. తను చెప్పాలనుకుంటే ముందే చెప్పేవారు, కానీ ఈ విషయాన్ని దాచిపెట్టారంటే ఇది అనుపమ మేడంని అడగవలసిన క్వశ్చన్ కాదు. నా ప్రశ్నకి సమాధానం కేవలం మనుగారు మాత్రమే చెప్పగలరు, మనుగారినే అడగాలి అని వసుధార మను దగ్గరికి బయలుదేరుతుంది. మను కాలేజ్కి రీచ్ అవుతారు. ఇంకా వసుధార మను గురించి వెతుకుతూ ఉంటుంది. మను వసుధారాన్ని చూస్తారు. సార్ మీతో కొంచెం మాట్లాడాలి అని అంటుంది వసుధార. ఏంటి మేడం అని అడుగుతారు. కాస్త బయటికి వెళ్ళాలి అని వసుధార ఇంకా గ్రౌండ్లోకి తీసుకొస్తుంది మనుని. చెప్పండి మేడం, నాతో మీరు ఏం మాట్లాడాలి అని అడుగుతాడు మను. వసుధార టెన్షన్ పడుతూ ఉంటుంది. మేడం మీరు ఎందుకు టెన్షన్ పడుతున్నారు అని అడుగుతాడు మను. అంటే నేను వేయబోయే ప్రశ్నకి మీ సమాధానం ఎలా ఉంటుందా అని అంటుంది వసుధార. మేడం మీరు ఎలాంటి ప్రశ్న అడిగినా నేను మీకు సమాధానం చెప్తాను. ఎందుకంటే మీరు మా ఎండి, మీరు మా డిబిఎస్టీ కాలేజ్కే మేనేజింగ్ డైరెక్టర్. అలాంటప్పుడు మీరు ఏ ప్రశ్న అడిగినా జవాబు చెప్పాల్సిన హక్కు నాకు ఉంది, బాధ్యత నాకు ఉంది. కాబట్టి మీరు ఏమడిగినా నేను ఆన్సర్ చెప్తాను. అడగండి మేడం, మీరు మనసులో ఎలాంటి భయం పెట్టుకోవద్దు అని అంటారు మను. సరే, మిమ్మల్ని నేను ఏమడగాలనుకుంటున్నానంటే అసలు మీకు అనుపమ మేడంకి ఉన్న సంబంధం ఏంటి అని అడుగుతుంది వసుధార. ఒక్కసారిగా మను షాక్ అయిపోతాడు. ఇంకా అలా సైలెంట్గా ఉంటాడు. మీరు ఎందుకని సైలెంట్గా ఉన్నారు? నేను అనుపమ మేడం రూమ్లో మీది అనుపమ మేడంది కలిసి ఉన్న ఫోటోని చూశాను. మీ మధ్యలో ఇంతకు ముందే పరిచయం ఉన్నప్పుడు ఎందుకని ఎవరికి ఎవరు తెలియనట్టుగా మీరు ఉంటున్నారు? అసలు ఒకరితో ఒకరికి సంబంధం లేనట్టుగా నడుచుకుంటున్నారు. అసలు మీ ఇద్దరి మధ్య సంబంధం ఏంటి? మీకు అనుపమ మేడం ఏమవుతారు? చెప్పండి చెప్పండి మనుగారు అని అడుగుతుంది వసుధారా. మేడం, మీరు ఈ ప్రశ్నని నన్నెందుకు అడుగుతున్నారు? మీరు చూసింది వారి రూమ్ని, ఫోటో చూసింది వారి రూమ్లో. వారు మీకు ఈ ప్రశ్నకి సమాధానం చెప్పలేదా అని అంటారు మను. నేను అనుపమ మేడంని అడగలేదు. వారు ఎప్పుడు మీ గురించి చెప్తున్నా చాలా తడబడుతూ చాలా టెన్షన్గా ఫీల్ అవుతారు. కాబట్టి ఈ ప్రశ్నకి సమాధానం మీరే చెప్తారని మిమ్మల్ని అడుగుతున్నాను, నిజం చెప్పండి అని అంటుంది వసుధార. మేడం, ఈ ప్రశ్నకి నాకంటే ఆవిడ దగ్గరే మీకు సమాధానం దొరుకుతుంది. దయచేసి ఈ విషయంలో నన్ను మీరు ఎక్కువగా ఇబ్బంది పెట్టద్దు. కొన్ని ప్రశ్నలకి సమాధానం ఎవరి నోటి నుండి వస్తే బాగుంటుందో వారి నోటి నుండే రావాలి మేడం అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతాడు మను. ఇంకా ఇదంతా దూరం నుండి మహేంద్ర చూసేస్తాడనమాట. మహేంద్ర ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. అంటే నేను అనుకుంటున్నట్టు ఖచ్చితంగా అనుపమకి మనుకి మధ్యలో ఏదో గతం ఉంది, కానీ ఆ విషయాన్ని అనుపమ బయట పెట్టటం లేదు. ఇప్పుడు నేను ఈ విషయాన్ని ఎలా తెలుసుకోవాలి అని మహేంద్ర ఆలోచిస్తూ ఉంటారు.
కానీ అనుపమని ఎంత అడుగుతున్నా వసుధార చెప్పినట్లు తను బయటపడటం లేదు. ఇటువైపు మనుని వసుధార అడిగినా సరే మను కూడా బయటపడటం లేదు. వీళ్ళిద్దరూ బయటపడాలి అంటే, వీళ్ళిద్దరి మధ్య ఉన్న గతం తెలియాలి అంటే ఈ దారిలో కాదు వేరే దారిలో వెళ్ళాలి అని మహేంద్ర ఒక ప్లాన్ని వేస్తారు. ఇది ఇలా ఉండగా లంచ్ టైం అవుతుంది. మను తన క్యాబిన్లో లంచ్ చేస్తూ ఉంటారు. అదే టైంకి మహేంద్ర మను దగ్గరికి వస్తారు. మను, ఏంటి ఇక్కడ ఒంటరిగా కూర్చొని లంచ్ చేస్తున్నారు? మనకి ఒక రూమ్ ఉంది కదా అని అడుగుతారు. అంటే సార్ మీరు ఇబ్బంది పడతారేమోనని అని అంటారు మను. లేదు లేదు పర్లేదు, రండి వెళ్దాం అని మనుని వసుధార వాళ్ళ లంచ్ చేసే ప్లేస్కి తీసుకువెళ్తారనమాట. ఇంకా క్యాబిన్కి తీసుకువెళ్తాడు, లంచ్ క్యాబిన్కి మహేంద్ర. అనుపమ మను ఇద్దరు ఒకరిని ఒకరు చూసుకుంటూ ఉంటారు. వసుధార కూడా వీళ్ళిద్దరిని గమనిస్తూ ఉంటుంది. మను రా కూర్చో. ఏంటి విశేషాలు? అవును మను, నీకెవరూ లేరని చెప్పావు కదా, మరి వంట ఇదంతా మీ ఇంట్లో వంట మనిషి ఉన్నారా అని అడుగుతారు మహేంద్ర. ఇంకా మను మహేంద్రతో, లేదు సార్, మాకు ఒక మా అమ్మగారు ఉన్నారు, నాకు ఆవిడే అన్ని, చిన్నప్పటి నుండి తనే నన్ను పెంచారు అని అంటారు మను. ఓ అవునా, అంటే తను నీకు ఎవరు, అమ్మమ్మ నాన్నమ్మ అని అడుగుతారు. నిజం చెప్పాలంటే ఎవరు కాదు సార్, కానీ అన్నీ నాకు తనే అని అంటాడు మను. మేము నిన్ను డిన్నర్కి పిలిచాం కదా మను, మరి నువ్వు మమ్మల్ని డిన్నర్కి పిలవవా అని అడుగుతారు మహేంద్ర. అయ్యో అలా అంటారేంటి సార్, మీరు ఎప్పుడైనా మా ఇంటికి రావచ్చు, ఎలాంటి టైంలో అయినా రావచ్చు, నో ప్రాబ్లం అని అంటారు మను. వసుధార ఆలోచనలో పడుతుంది. ఖచ్చితంగా ఆవిడకి గతమంతా తెలిసే ఉంటుంది. ఒకసారి ఆవిడని వెళ్ళి కలిస్తేనే వీళ్ళిద్దరి మధ్యలో ఉన్న గతమేంటి అనేది నేను తెలుసుకునే అవకాశం ఉంటుంది అని ఫిక్స్ అవుతుంది వసుధార. మహేంద్ర మనసులో ఖచ్చితంగా డిన్నర్కి వెళితే అక్కడ మహేంద్ర, మను, అనుపమ ఏదో ఒక విషయంలో బయట పడతారు, బయట పడేలా చేస్తాను అని డిన్నర్ ప్లాన్ని వేస్తారు మహేంద్ర. ఇది ఇలా ఉండగా వీళ్ళు ఇంత హ్యాపీగా లంచ్ చేయడం చూసి శైలేంద్ర చాలా జెలస్గా ఫీల్ అవుతాడు. వీళ్ళు ఒక ఫ్యామిలీ లాగా కలిసిమెలిసి హ్యాపీగా ఉన్నారు, నేనే ఎటూ కాకుండా పోయాను, మధ్యలో ఈ టెన్షన్ ఒకటి, నేను ఏం చెయ్యాలో ఏం ప్లాన్ చేయాలో నాకు అర్థమే కావట్లేదు అని శైలేంద్ర మాత్రం చాలా కోపంగా జెలస్గా మను వాళ్ళ వైపు చూస్తూ ఉంటాడు. ఇది ఇలా ఉండగా నెక్స్ట్ డే మార్నింగ్ అవుతుంది. వసుధార మను కరెక్ట్గా కాలేజ్కి బయలుదేరే టైంకే వసుధార ఇంకా అలా మనుని గమనిస్తూ ఉంటుంది. ఖచ్చితంగా మను గారి ఇంటికి వెళ్తే మనకి ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది అని మను వాళ్ళ ఇంటికి వెళ్తుంది వసుధార.
అక్కడ ఇంకా అనుపమ వాళ్ళ పెద్దమ్మ కనిపిస్తారు. నువ్వు వసుధార కదమ్మా అని అంటారు. అవును బామ్మగారు అని అంటుంది వసుధార. రామ్మా కూర్చో అని చెప్పి ఇంకా welcome చేస్తూ ఉంటారు అనుపమ వాళ్ళ పెద్దమ్మ. ఇప్పుడే మను కాలేజ్కి బయలుదేరాడమ్మా, ఇంతకీ ఇక్కడికి ఏ పని మీద వచ్చావు, మను కోసం వచ్చావా అని అడుగుతారు అనుపమ వాళ్ళ పెద్దమ్మ. లేదు బామ్మగారు, నేను ఒక నిజాన్ని తెలుసుకోవడానికి వచ్చాను అని అంటుంది వసుధార. నిజమా, ఏం నిజం అని అడుగుతారు. అసలు మనుగారు ఎవరు బామ్మగారు? మనుగారికి అనుపమ గారికి మధ్యలో ఉన్న సంబంధం ఏంటి? వారికి ఒకరికి ఒకరు ముందు తెలిసినా ఎందుకు తెలియనట్లు బిహేవ్ చేస్తున్నారు? నేను అనుపమ మేడం రూమ్లో మను గారిది అనుపమ గారిది పాత ఫోటో చూశాను, అందుకే అడుగుతున్నాను. అసలు వాళ్ళిద్దరి మధ్య ఉన్న సంబంధం ఏంటి, వాళ్ళిద్దరి మధ్య ఉన్న గతం ఏంటి బామ్మగారు? మీరు చెప్పండి, చెప్పండి బామ్మగారు అని అడుగుతుంది వసుధార. అంటే అది అని పాపం తడబడుతూ ఉంటారు. మీరు నాపై నమ్మకం లేకపోతే చెప్పొద్దు, నన్ను నమ్మితే చెప్పండి అని అంటారు. అయ్యో, నీపై నమ్మకం లేకపోవడం ఏంటమ్మా, నువ్వు డిబిఎస్టీ కాలేజ్లో రిషి ఎంత గొప్పవాడో నాకు తెలుసు, అలాంటిది నువ్వు వసుధార, నిన్ను నమ్మకుండా నేను ఎవరిని నమ్ముతాను? చెప్తాను, మను గురించి నీకు చెప్తాను. మనుకి అనుపమకి మధ్య ఉన్న రిలేషన్ ఏంటి అనే కదా నువ్వు అడుగుతున్నావు. మను ఎవరో కాదమ్మా, అనుపమ కన్న కొడుకు అని చెప్తారు అనుపమ వాళ్ళ పెద్దమ్మ. ఒక్కసారిగా వసుధార షాక్ అయిపోతుంది. మీరనేది అని అంటుంది. అవునమ్మా, అనుపమ కన్న కొడుకే మను, మను కన్న తల్లే అనుపమ. కానీ వాళ్ళ మధ్యలో కొన్ని విభేదాలు రావడం వల్ల, కొన్ని ప్రశ్నలకి సమాధానం లేకపోవడం వల్లే వాళ్ళు దూరంగా ఉంటున్నారు. ఇంతకు మించి నేను ఏమీ చెప్పలేను అని బాధపడుతూ ఉంటారు అనుపమ వాళ్ళ పెద్దమ్మ. ఇంకా వసుధార క్వశ్చన్కి ఆన్సర్ దొరికింది కాబట్టి సరే బామ్మగారు నేను వెళ్ళొస్తాను అని ఇంకక్కడి నుండి స్పీడ్గా కాలేజ్కి రీచ్ అవుతుంది వసుధార. వసుధార మను దగ్గరికి వస్తుంది. మను గారు, ఎందుకు మీరు ఈ విషయాన్ని దాచిపెట్టాలి అని అనుకున్నారు? నేను ఎప్పటి నుండో మిమ్మల్ని అడుగుతూనే ఉన్నాను, ఈ కాలేజ్కి మీరు ఎందుకు వచ్చారు, ఏ పర్పస్ పై వచ్చారు, ఎవరి కోసం వచ్చారు, ఏం ఆశించి వచ్చారు అని. కానీ మీరు ఎప్పుడూ నాకు సమాధానం చెప్పలేదు. కానీ దానికి సమాధానం నాకు ఇవాళ దొరికింది. మీరు అనుపమ మేడం కోసమే కదా ఈ కాలేజ్కి వచ్చారు అని అడుగుతుంది వసుధార. ఒక్కసారిగా మను షాక్ అయిపోతాడు. ఇంకా ఏమి సమాధానం చెప్పకుండా సైలెంట్గా ఉంటాడు. చెప్పండి మను గారు, అది మాత్రమే కాదు, మీ ఇద్దరి మధ్య ఉన్న గతమేంటో కూడా నాకు తెలిసింది. అనుపమ మేడం మీ కన్న తల్లి కదా అని అంటుంది వసుధార. ఇంకా మను ఒక్కసారిగా షాక్ అయ్యి అలా ఉండిపోతాడు. ఈ విషయం నాకెలా తెలిసిందని ఆలోచిస్తున్నారా? ముందు వాటికి కాదు వీటికి సమాధానం చెప్పండి. అసలు మీ మధ్య గొడవేంటి? అనుపమ మేడం మీ అమ్మగారైతే మరి మీ నాన్నగారు ఎవరు అని అడుగుతుంది వసుధార.
మేడం, ఈ ప్రశ్నలన్నీ మీరు నన్ను అడగడం కరెక్ట్ కాదు మేడం అని అంటాడు మను. చూడండి, నేను ఎందుకు అడుగుతున్నాననే విషయాన్ని క్లియర్గా అర్థం చేసుకోండి. నేను మిమ్మల్ని ఎందుకు అడుగుతున్నానంటే రిషి సార్ కూడా చిన్నప్పుడు కొన్ని కారణాల వల్ల, రిషి సార్ కూడా మీలాగే కొన్ని కారణాల వల్ల చిన్నప్పుడు తన తల్లి జగతి మేడంకి దూరమయ్యారు. జగతి మేడంని అపార్థం చేసుకున్నారు. కానీ జగతి మేడం గురించి తెలిసేలోగానే జగతి మేడం ప్రేమని రిషి సార్ పొందే లోపే మా జగతి మేడం మాకు దూరంగా వెళ్ళిపోయారు. అందుకే నేను మీ విషయంలో అలాంటి తప్పు జరగకూడదు అని అనుకుంటున్నాను. మీరు చాలా మంచివారు, చాలా గొప్పవారు. ఎదుటివారు ఎప్పుడూ సంతోషంగా ఉండాలని మీరు ఎప్పుడూ కోరుకుంటూ ఉంటారు మనుగారు. అలాంటప్పుడు మీ జీవితంలో ఇంత దుఃఖాన్ని మీరు ఎందుకని అదిమి పెట్టుకుంటున్నారు? అసలు మీ నాన్నగారు ఎవరో చెప్తే మీ ప్రాబ్లంకి ఒక సొల్యూషన్ దొరికే అవకాశం ఉంటుంది కదా. రిషి సార్ లాగే మీరు మనోవేదన మీ అమ్మగారి విషయంలో అనుభవించకూడదని, అనుపమ మేడం తప్పైనా మీ తప్పైనా మీరిద్దరూ అర్థం చేసుకుని ఒకరితో ఒకరు మనసు విప్పి మాట్లాడుకొని ఒకరికి ఒకరు ప్రేమగా చూసుకుంటే బాగుంటుందని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. రిషి సార్ లాంటి పరిస్థితి మీకు రాకూడదని నేను మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాను. అందుకే నేను మిమ్మల్ని ఈ ప్రశ్నలు అడుగుతున్నాను. అనుపమ మేడం మీ అమ్మ అయితే మీ నాన్న ఎవరు అని అడుగుతుంది వసుధార. తెలీదు మేడం అని అంటాడు మను. వసుధార ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. తెలీదు మేడం, నాకు తెలీదు మేడం. చిన్నప్పటి నుండి ఒంటరిగా పెరిగాను. నాకు మా బామ్మ తప్ప ఎవ్వరు తోడులేరు. అమ్మ ఎప్పుడూ నా దగ్గరికి వచ్చి ప్రేమగా మాట్లాడిందే లేదు. నేను తనని ప్రశ్న అడుగుతూనే ఉన్నాను, మా నాన్న ఎవరు, మా నాన్న ఎవరు అని. కానీ తన దగ్గర నుండి సమాధానం శూన్యం. ఎప్పుడూ నాకు సమాధానం చెప్పేది కాదు. చిన్నప్పుడు వస్తూ ఉన్నా తర్వాత తర్వాత మళ్ళీ నేను ఈ ప్రశ్న అడుగుతానని నన్ను దూరంగా ఉంచింది మా అమ్మ. అప్పుడు నేను ఎంత బాధపడ్డానో తెలుసా మేడం? నా మనసు ఎంతలా గాయపడిందో మీకు తెలుసా మేడం? ఎవ్వరికి తెలీదు. చిన్నప్పటి నుండి నేను ఎన్ని అవమానాలు అనుభవించానో తెలుసా మేడం? స్కూల్లో, కాలేజ్లో, హాస్టల్లో, యుఎస్లో ఎక్కడైనా సరే మీ తండ్రి ఎవరు, మీ నాన్న అమ్మ ఎవరు అని అడిగితే నా దగ్గర సమాధానం ఉండేది కాదు మేడం, ఉండేది కాదు. కాబట్టి ఆ ప్రశ్నకి సమాధానం తెలుసుకోవడానికి మాత్రమే నేను ఈ కాలేజ్కి వచ్చాను. నా వేటని మొదలు పెట్టాను. మా నాన్న ఎవరని తెలుసుకునే వరకు నా వేట ఆగదు మేడం. నిలదీస్తాను, ప్రశ్నిస్తాను, అడుగుతాను. సమాధానం దొరికేంత వరకు, సమాధానం చెప్పేంత వరకు నేను మా అమ్మని అడుగుతూనే ఉంటాను మేడం అని ఇంకా గట్టిగా చెప్తాడు మను. అలా మను వైపు చూస్తూ షాక్లో ఉండిపోతుంది వసుధార. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.